నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది ఆగస్టు పంతొమ్మిదో తారీఖుని, అదే పెళ్లి వీడియో, రెండు రోజులు పెళ్లి వీడియోలు పెట్టాను కదా. అయితే పంతొమ్మిదో తారీఖుని పొద్దున్నే ఇంకా నేను బయలుదేరిపోతున్నాను. అన్ని విషయాలు ముందే చెప్పాను కదండి. ఒక అమ్మాయి హాస్పిటల్లో ఉంది, అదే మా మామయ్య కూతురు, అక్కడికి వెళ్దామని ఉండిపోయానని ఇంకా అక్కడికి బయలుదేరుతున్నాను. బయలుదేరేటప్పుడు మా వదిన చీర పెడుతుందండి నాకు, వద్దన్నా సరే వింటలేదు.
టచ్లోనే ఉంటాను, టచ్లో. ఎందుకది వద్దు,
ఏంటొద్దు?
ఏంటి వద్దు నాకు. భాగ్యం అండి ముచ్చట్లో. బాయ్ అన్నా.
ఇంక వదినాళ్ళ ఇంటికాడ నుంచి బయలుదేరిపోతున్నానండి. మా మేనల్లుడు తీసుకెళ్తున్నాడు, బైక్ మీద తీసుకెళ్ళి ఇంక బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ఇక్కడ పెద్దది ఎంట్రన్స్లో పెట్టారనమాట ఫోటో, అది కూడా చూపిస్తున్నాను. బయలుదేరక ముందే మా మరిది గారికి ఫోన్ చేశానండి. అంటే అక్కడ అబ్బాయి ఉంటున్నాడు అనమాట. మా మరిది గారికి ఫోన్ చేసి నువ్వు ఉంటానంటే నువ్వు వస్తాను, లేకపోతే రాలేను, అంటే నా సంగతి తెలుసు కదా అంటే, లేదు వదిన తప్పనిసరిగా రా, నువ్వు నువ్వు రావడమే కావాలి, నేను ఉంటాను తప్పనిసరిగా నువ్వు వచ్చే వరకు అని చెప్పేసి అన్నాడండి. అందుకే కొంచెం ధీమాగా బయలుదేరుతున్నాను. ఎలాగ ఇక్కడ వీడు బస్సు ఎక్కించేస్తాడు కదా, ఇంకా అక్కడ మార్కు అంటే మా మరిది రిసీవ్ చేసుకుంటాడు అనమాట. ఇంకా రిసీవ్ చేసుకుంటానికి ఉన్నాడు కదా అనేసి ఇంక నేను కూడా ధీమాగా బయలుదేరుతున్నాను. ఇంక బస్సు ఎక్కేసానండి. ఆడు కూడా నన్ను డ్రాప్ చేసేసి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ధర్నా చేస్తున్నారండి. అదే మొన్న అమ్మాయిని కలకత్తాలో రేప్ చేశారు, ఆ తర్వాత ఆ ధర్నా చేస్తున్నారు. నిజంగా చూసి నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా అమ్మాయిలకి ఎక్కడ రక్షణ లేదు, నిజమే ఆ మాట. పిల్లలకి ధైర్యం చెప్పి బాగా పర్వాలేదమ్మా బాగుండాలా చేయాలంటాం, కానీ ఎక్కడికో ఇలాంటి చోట అలా జరిగినప్పుడు మళ్ళీ భయం వేస్తుందండి. అయితే ఈ కేసులు ఎంత ధర్నా చేసినా ఏమీ న్యాయం అయితే జరగదండి మన భారతదేశంలో అయితేనే నాకు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిర్భయ కేసులో ఎంతకాలం పట్టిందండి, ఏడు సంవత్సరాల పైనే, ఏడు సంవత్సరాలు ఎంతో పట్టినట్టుంది వాళ్ళకి శిక్ష పడటానికి. అదన్నా వాళ్ళకి శిక్ష పడడానికి ఏడు సంవత్సరాలు పట్టడానికి మామూలు వాళ్ళు నార్మల్ పనికిరాని ఈదిలో కుర్రోళ్ళు వాళ్ళు, వాళ్ళకే అంత టైం పట్టింది. వీళ్ళు ఇంకా బడాబాబులండి, ఇంకా వీళ్ళకి ఇంకా శిక్ష పడతాను అన్నది నా దృష్టిలో అయితే కలే అనుకుంటున్నాను. ఇంకా నిజంగా అందరూ న్యాయంగా చేస్తే కనుక ఆ తల్లిదండ్రులకి న్యాయం చేసినట్టే, వాళ్ళకి శిక్ష పడితే కనుక. వాళ్ళు ఎంత బేడాబాబులన్నా సరే నిజంగా శిక్షింతే మటుకు నిజంగా తల్లిదండ్రులకి న్యాయం చేసినట్టేనండి. ఆ తల్లి గర్భశోకానికి కొద్దిగా ఓదార్పిచ్చినట్టేనండి. ఇంకెక్కడ టోపీ పెట్టుకున్నారు కదా ఆ అబ్బాయేనండి మా మరిది, అదే ఉంటానని చెప్పాడు కదా. ఇంకా సరే ఉన్నాడు, ఇంకా అందరం బయలుదేరుతామండి భోంచేయమంటున్నారు. ఆ తర్వాత ఎదరున్న అబ్బాయి ఏమో అల్లుడు అవుతాడండి, అంటే మా మా చెల్లి మా మరిది అలా అల్లుడు అనమాట. ఇంకా అమ్మాయి ఉంది కదా, వాళ్ళు కూడా చూడడానికే వచ్చారు. ఇంకా పాప మా అమ్మాయి అండి, మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి అనమాట. అయితే ఇంకా ఇగోండి చూడడానికి వచ్చింది ఈ అమ్మాయినే, ఇందాక హాయ్ చెప్పింది కదా, నేను వేరే మాటలు చెప్తున్నాను. కొండమ్మ అండి పేరు, కాదు కనిగిరిలో ఉంటుంది. కనిగిరి ఇంక నేను అంత దూరం వెళ్ళలేను కదా, ఇంకెలాగా ఇక్కడ మంగళగిరి దగ్గరే అనేసి ఇంక ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయిని కూడా చూసి వెళ్తున్నాను. తనకు ఆపరేషన్ ఉంది, ఇంకా చేయలేదు, అదే ధర్నా చేస్తున్నారు కదా అందుకని ఇంకా చేయలేదు. నేను వెళ్ళేటప్పటికి రెండు రోజులు చేస్తారు వదిన అని చెప్పింది. సరే ఇంకా మేము ఆ అమ్మాయిని చూసి పలకరించేసి రిటర్న్ అయిపోయామండి. మా మరిదిని అల్లుడునేమో బండి మీద బైక్ మీద బయలుదేరిపోయారు. అయితే నాకు తోడుగా మటుకు మా అమ్మాయి ఉన్నదన్నమాట. ఇంకా నా బ్యాగ్ కట్టుకోవడానికి పాపం తనే నన్ను ఇంకా తీసుకెళ్ళింది. ఇంకా మేమేమో రెండు బస్సులతో వెళ్ళిపోవచ్చు అనుకున్నాను, కానీ చాలా జర్నీ కొంచెం కష్టమైందండి ఆ రోజు వెళ్ళడానికి. ట్రైన్ ఎక్కితే సులువుగా గుడివాడ దిగేసి వడ్లమన్నాడికి వెళ్ళిపోదాం. అయితే ట్రైన్ మిస్ అంటే టైం అయిపోయింది, ట్రైన్ మన టైంకి ఉండదు కదండి. ఇంకా బస్సుకి వెళ్దామని ఇంకా అక్కడి నుంచి ఆటో, ఆటో నుంచి మళ్ళీ విజయవాడ వరకు బస్సు, బస్సు అక్కడి నుంచి మళ్ళీ గుడివాడ వరకు, మళ్ళీ గుడివాడ నుంచి గుడ్లవల్లేరు వరకు ఆటో, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ఆటో, అలాగా జర్నీ చాలా కష్టమైపోయిందండి. నిజంగా ఒక్కదాన్ని అయితే మటుకు చాలా ఇబ్బంది పడిపోతుంది నేను. ఇంకా ఎక్కడో దిక్కున కూర్చొని ఎవరో ఒకరు రెండో బాబు అందను, కానీ అలా జరగకుండా పాపం మా అమ్మాయి ఉంది కదా. ఆ తర్వాత అల్లుడేమో గుడివాడలో మాకు జాయిన్ అయ్యాడు అనమాట. ఇంకా మా మరిది గారిని దింపేసి డ్యూటీ దగ్గర ఇంకా అలాగా బయలుదేరి వెళ్ళిపోయామనుకోండి ఇంటికి. ఇగోండి ఇక్కడ స్టాచ్యూ, అంబేద్కర్ స్టాచ్యూ చాలా పెద్దదండి. అంటే నేను మొబైల్లో చూడడము, టీవీలో చూడడమే కానీ ఇప్పటి వరకు నేను చూడలేదు అక్కడ దగ్గరలోకి వెళ్ళి. అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందండి, చాలా బాగా కట్టారు అనుకుంటా. అంటే లోపలికి వెళ్ళలేదు కానీ బయట నుంచే నాకు అలా తీయాలనిపించింది, తీసాను. ఇంకా అంత జర్నీ చేసేపాటు నాకు కాళ్ళు అవి వాసిపోయి ఉబ్బిపోయాయండి. ఉబ్బిపోతే ఇంటికి వెళ్ళి ఇంకో ట్యాబ్లెట్ వేసుకొని పడుకుండిపోయాను ఆ రోజు. ఇంకా తెల్లారి ఆగస్టు ఇరవై అండి, మా మరిది గారు మనవడిది అన్నం ముట్టించే ప్రోగ్రామ్కి వెళ్ళాను.
స్తోత్రాలు. దేవుని సన్నిధిలో మరి నేను పాదాలు చెంత చేరి మరి ప్రార్థించి మరి సంఘం, మరి అయ్యగారు కుటుంబం, మరి అక్కడ సంఘం, తప్పదుటి సంఘం కూడా నా మాట మన్నించి చాలామంది ఉన్నారు. సంఘంలో కూడా చాలామంది అందరూ ప్రార్థన.
ఆమె దేవుని సన్నిధికి వెళ్ళి మొక్కుబడి చేసుకుంది. ఏమని మొక్కుబడి చేసుకుందయ్యా అంటే, నీవు గనక నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే, కుమార్తెలను అడగలేదు అక్కడ, నీవు గనక నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే కంపల్సరిగా వాడిని నీ కొరకై ప్రతిష్ఠత చేస్తాను.
కట్టేసుకో.
వేలాది వందనాలు. ఈరోజు నా గొంతు కూడా సరిగ్గా రావట్లేదు సాక్ష్యం చెప్పడానికి. కానీ నేను ఈరోజు ఇలా నిలబడి ఉన్నామంటే కేవలము దేవుని కృపే. మీ అందరూ ఎంతగానో సంఘము నా కోసం అయ్యగారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు, సంఘ పెద్దలు, కప్పలదొడ్డి సంఘస్థులు, కూచిపూడి గ్రామస్తులు అంతమంది పిల్లలు బాధపడుతున్నారు, పిల్లలు లేరు, పిల్లలు లేరని ప్రార్థన చేసి ఉన్నారు. కానీ మేము అసలు నమ్మకం నమ్మే స్థితిలో కూడా లేము, ఒకదాని ఒక స్థితిలో పుడతారా అని. కానీ దేవుడు ఎంతగానో దీవించి ఆశీర్వదించి మా ఇద్దరిని ప్రేమించి మాకు కలగచేసిన దేవుని బట్టి మేము మీ అందరి తరపున వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. నాకు ఇంకా భయం వేస్తుంది. నేను తొమ్మిదో నెల శ్రీమంతం అయ్యి మా ఊరు వెళ్ళిన తర్వాత స్కానింగ్కి వెళ్ళాము. అప్పుడు స్కానింగ్కి వేసుకున్నారమ్మా, ఆపరేషన్ చేసేయాలి, చాలా సీరియస్గా ఉంది, కానీ నువ్వు మాత్రం చాలా సాఫీగా ఉన్నావు అన్నప్పుడు నాకేం అర్థం కాలేదు. ఏంటేసయ్యా, మొదటి నెల నుంచి ఈ రోజు వరకు ఎంతగానో కాచి కాపాడావు, తొమ్మిదో నెలలో కూడా మళ్ళా మూడు సార్లు పేగు చుట్టేసుకుంటున్నారు, ఏంటి నాకు ఇది అనుకున్నప్పుడు దేవుడు నువ్వు భయపడకు, నేనున్నా, నేను నడిపిస్తానని చెప్పి ఆ రోజు ఆ రోజు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. బిడ్డ మగ బిడ్డ మాకు దేవుడు అనుగ్రహించాడు. దేవుని యందు మేము ఎంతగానో రుణపడి ఉంటాము. ఈ చిన్న సాక్ష్యం దీవించబడును.
నేను ఎప్పుడు సాక్ష్యం చెప్పలేదు, కానీ దేవుడు ఈ రకంగా నిలబెట్టాడంటే అది కేవలం దేవుని కృప అయి ఉన్నది. మీ అందరి ప్రార్థన. దేవుడు నా బిడ్డని దేవుడు ఇచ్చాడు. మీరందరూ కూడా దీవించండి. మీరు చెప్పే ప్రతి మాట కూడా దేవుడిలో ఎదిగేటట్టు ఆయనకి ఆయనకి నేర్పండి.
చూస్తూ ఉంటాం చాలామంది పిల్లల్ని ఎలా పడితే అలా మాట్లాడడం, ఎలా పడితే అలా ఇది చేయడం. అలా కాకుండా కొంచెం మేము మర్చిపోయినప్పటికీ మీరైనా గుర్తు చేసి ఆ బిడ్డని దేవునిలో ఎదిగించమని మీ అందరిని ప్రార్థన మీ అందరిని వేడుకుంటున్నాను. పడిన బాధ అంతా దేవుడికే తెలుసు, కొంతవరకు మాత్రం మీ అందరికీ తెలుసు. వెళ్ళిన ప్రతి చోట మీకు బిడ్డలు లేరు, బిడ్డలు లేరని ఎన్నో మాటలు మాట్లాడారు. మేము ఎప్పుడు ఎవరో మాటలు తిరిగి కూడా మాట్లాడలేదు. దేవుడి దగ్గరే చెప్పుకున్నాం, బాధపడ్డాం, ఇబ్బంది పడ్డాం. కొన్ని కొన్నిసార్లు అయితే ఏదేదో ఆలోచించాం, కానీ దేవుడు కార్యం చేశాడు. దేవునికి వేలవేల వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీరందరూ కూడా దయచేసి బిడ్డలు లేనందరినీ కూడా తండ్రి మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన శక్తి చాలా గొప్పది. మేము కూడా ప్రార్థన చేస్తాం బిడ్డలందరి గురించి, బిడ్డలు లేని వాళ్ళ ప్రతి ఒక్కరి గురించి. అలా ఇలా అని మాట్లాడుకోవద్దు, దయచేసి దయచేసి మాట్లాడొద్దు. వాళ్ళకి కావాలంటే ప్రార్థన చేయండి తప్ప వాళ్ళని ఎత్తి మాట్లాడే మాటలు మాట్లాడొద్దు. ఏ ఒక్కరు కూడా మాట్లాడకండి. చాలా చెప్పాలని ఉంది కానీ మాటలు రావట్లేదు. మా కొరకే బాధపడిన మా తల్లిదండ్రులు బట్టి కూడా ప్రార్థన చేయండి. వాళ్ళు కూడా ఎంతగానో వేదన పడ్డారు. మేము వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళు మాకు చెప్పేవాళ్ళు కాదు. మొత్తం మామగారు కానీ బిడ్డలు లేరని అలా చెప్తూ ఉండేవారు. బ్రతికినంతకాలం జాగ్రత్తగా బతకాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో బతకాలి, దేవుడికే లోబడి ఉండాలి అని ప్రతి ఒక్కరు కూడా వేడుకుంటున్నాను. నా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరి గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం ఖచ్చితంగా. మా కుటుంబం అంతా కూడా తండ్రి మీ మీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో ఉండాలని ప్రార్థన చేయమని ప్రభు పేరుతో మీ అందరిని వేడుకుంటున్నాను. చిరుసాక్షి దేవుడు దీవించుగాక.
ఈ వేడుకకి ప్రతి ఒక్కరి పేరు పేరున మేము వందనాలు చెప్పుకుంటున్నాం. ఆది నుంచి అంతం వరకు మా గురించి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు. ఇప్పుడు నేను మేము మా తరపున మేము ప్రత్యేకంగా వందనాలు చెప్పదలుచుకున్నది అయ్యగారికి, అమ్మగారికి, తల్లిదండ్రులకి, అత్తమామలకు కూడా తెలుసో తెలియదో మా బాధ, కానీ అయ్యగారికి అమ్మగారికి ప్రతి ఒక్కటి తెలిసి ఉన్నది. ఎంతగానో మా గురించి మొరపెట్టి ఉన్నారు. అందునిమిత్తం అయ్యగారికి అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు.
మరి ముఖ్యంగా.
అదండి, విన్నారు కదా వాళ్ళు ఎంత బాధపడ్డారో. వాళ్ళిద్దరూ ఎంప్లాయ్ అండి, ఆ అమ్మ ఇద్దరు కూడా గవర్నమెంట్ జాబ్సే అయినా సరే వాళ్ళు అంత బాధపడ్డారు. నిజంగా పిల్లలు లేకపోయేసరికి ఎంతో చీప్గా చూస్తారండి చాలామంది. కావాలని అడుగుతారో ఏటో తెలియదు కానీ ఇంకా మీకు పిల్లలు పుట్టలేదా, ఎప్పుడు పుడతారు, లేకపోతే మందులు వాడండి, ఆ హాస్పిటల్కి వెళ్ళండి, ఈ హాస్పిటల్కి వెళ్ళండి అని ఉచిత సలహాలు మటుకు ఇస్తుంటారు. నాకు అలా ఇష్టం ఉండదండి. అలాగా పిల్లలు లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు బాధపడతారన్న విషయం కూడా చిన్న ఇంగిత జ్ఞానం కూడా ఉండదంటారా అనిపిస్తుంది. కొంతమంది ఏదో పలకరించాలి కదా అని క్యాజువల్గా అడిగేస్తారండి. కానీ కొంతమంది కావాలని గుచ్చి గుచ్చి అడగాలని అడుగుతారండి. అలాంటి వాళ్ళని కూడా చూశాను నేను. అయితే నే నా ఉద్దేశం ఏంటంటే ఒకవేళ అలా అడగాలనుకుంటే వాళ్ళనే ఎందుకు అడగాల, ఇంకా ఎవరినన్నా వేరే వాళ్ళని అడగవచ్చు ఒకవేళ నీకు తెలుసుకోవాలని కుతూహలం ఉంటే. లేదు కదా, మంచిగా మంచి ఆలోచనతో ఉన్నవాళ్ళు ఏం చేయాలండి, ప్రార్థన చేయాలి. ఏ మతస్థులన్నా సరే వాళ్ళ దేవుడిని ఏ దేవుడిని అయితే వాళ్ళు దండం పెట్టుకున్నారో ఆ దేవుడిని ప్రభా పలానా వాళ్ళకి పిల్లల్ని ఇయ్యండి, వాళ్ళు చాలా బాధపడుతున్నట్టున్నారని మంచిగా అడగాలండి. అంతేగాని వాళ్ళని పిల్లలు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఇంకా పిల్లలు లేరంటే వాళ్ళు ఎంత మనసు చాలా బాధపడుతూ ఉంటుందండి. అంటే వాళ్ళ ఓన్ వాయిస్తో వింటే మీకు అర్థమవుతుంది అని నేను వాళ్ళ ఓన్ వాయిస్ వదిలేసాను అన్నమాట. అంటే ఎవరికైనా ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళకి ఏం తక్కువ, ఒక్కొక్కరు ఒక ఎనభై వేలు శాలరీ తెచ్చుకుంటున్నారు. అయినా సరే పిల్లలు లేకపోయేసరికి ఈ ఇరుగు పొరుగు ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆడే మాటలకే వాళ్ళు చాలా కుమిలిపోతూ ఉంటారు. అది నిజంగా అది నరకం అనేది వాళ్ళ లేని వాళ్ళకే తెలుస్తుందండి, వేరే వాళ్ళకి తెలియదు ఆ బాధ. అది తెలుసుకోవాలి మనం, మనం తెలుసుకోవాలని నా ఉద్దేశం. ఈ వీడియో చూసిన వాళ్ళు ఈసారి ఎవరిని కూడా ఒక్కరు ఇద్దరన్నా సరే నా నేను చెప్పిన దాన్ని బట్టి గ్రహించి ఎవరన్నా పిల్లలు లేని వాళ్ళని అయితే మటుకు దయచేసి అడగొద్దండి. అదో అలాగా ఎవరన్నా ఒక్కరిద్దరు చేసినా చాలు. అంటే వీడియో చూసి అలా అడగకూడదు, అడిగితే వాళ్ళు బాధపడతారని తెలుసుకుంటారని చెప్పానండి. దయచేసి నేను ఎవరిని బాధ పెట్టాలని అయితే ఈ విషయం చెప్పలేదు, అర్థం చేసుకుంటారని. ఎవరినైనా బాధ పెడితే మటుకు సారీ. రాక రాక ప్రెగ్నెంట్ అయితే మళ్ళీ ప్రెగ్నెంట్ అయిన మూడు నెలల తర్వాత తను మెన్సెస్ అయిందంటండి. అంటే ఇంకా బ్లడ్ అవుతుంటుంటే అసలు గర్భిణీతోటి ఉండి మళ్ళీ మెన్సెస్ అవ్వడం అంటే చాలా భయం వేస్తుంది నిజంగా. నిజంగా ఆ తల్లి ఆ బాధ ఎలా పడిందో తెలియదు కానీ నాకైతే తను చెప్పిన మాటలను బట్టి నరకము టెన్షను ఎంత పడి ఉంటుందో నిజంగా. అది సిచ్యువేషన్లో అయితే వాళ్ళకే తెలుస్తుందండి, మనకు తెలీదు. అది అలా జరిగిందని వాళ్ళు సాక్ష్యం చెప్పారనమాట. ఇంకా సాక్ష్యము అంతా అయిపోయాక ప్రేయరు, లాస్ట్ ప్రేయరు మా అల్లుడికి ఇచ్చారండి. తర్వాత ఆ రోజే మా మార్కు మరిది గారిది బర్త్డే అన్నమాట. బర్త్డే అయితే తనకు కూడా కేక్ కోయించారు పాస్టర్ గారు. మొత్తం ఫ్యామిలీని అందరినీ పిలిచారు. పిలిచి వాళ్ళందరూ ఫ్యామిలీ అంతా కలిసి ఫొటోస్ దిగారండి. ఇంకా అలాగా ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. ఇంకా మధ్యాహ్నం నుంచి మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఉంటానండి మరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.